రెండు వేల ఇరవై ఐదులో ఒక వీడియో వైరల్ అవ్వాలంటే ఏం కావాలి? దాని వెనుకున్న ఫార్ములా ఏంటి? ఈరోజు మనం అతిపెద్ద హిట్స్ని, ప్లాట్ఫామ్ లోపల జరిగే మ్యాజిక్ని, అదే మెకానిక్స్ని పరిశీలించబోతున్నాం. యాభై ఆరు పాయింట్ ఐదు మిలియన్లు ఊహించగలరా? ఇదో మామూలు నంబర్ కాదు. యూట్యూబ్ చరిత్రలోనే అత్యధిక లైక్స్ పొందిన కొత్త వీడియోకొచ్చిన లైక్స్ అన్నమాట. అవును, ఒక కొత్త రికార్డ్ క్రియేట్ అయింది. అసలు దీని వెనుకున్న కథేంటో తెలుసుకుందాం రండి. ఒకసారి చూడండి, ఇక్కడ ఎంత పెద్ద మార్పు జరిగిందో. ఒక పక్క ఏడేళ్లకు పైగా నంబర్ వన్గా ఉన్న ప్రొఫెషనల్ మ్యూజిక్ వీడియో డెస్పాసిటో, మరోపక్క కేవలం నలభై సెకండ్ల యూట్యూబ్ షార్ట్ మిస్టర్ బీస్ట్ నుంచి. ఇది కేవలం ఒక వీడియో ఇంకో వీడియోని దాటేయడం కాదు, కంటెంట్ ప్రపంచంలోనే ఒక కొత్త శకం మొదలైనట్టు. సరే, ఈ విశ్లేషణలో మనం ఏం చూడబోతున్నామో చెప్తాను. ముందుగా ఈ కొత్త వైరల్ ప్రపంచం ఎలా ఉందో చూద్దాం. తర్వాత టాప్ టెన్ వీడియోల వెనుకున్న రహస్యమేంటో తెలుసుకుందాం. ఆ తర్వాత క్రియేటర్స్కి ఉపయోగపడే కొన్ని టూల్స్ గురించి మాట్లాడుకుందాం. అక్కడ్నుంచి కనెక్షన్ పవర్ ఏంటో చూసి చివరగా మనందరికీ పనికొచ్చే ఒక వైరాలిటీ ఫార్ములాను తయారు చేసుకుందాం. ఓకే, ఇక మొదటి భాగంలోకి వెళ్ళిపోదాం. వైరల్ అవ్వడానికున్న రూల్స్ అవి పూర్తిగా మారిపోయాయి. ఇప్పుడున్న యూట్యూబ్ లీడర్ బోర్డ్ చూస్తే షాక్ అవుతారు. అసలు ఈ కొత్త ముఖం వెనుకున్న కారణాలేంటో చూద్దాం. ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే ఒకే ఒక క్రియేటర్ ఆధిపత్యం, మిస్టర్ బీస్ట్. టాప్ టెన్లో ఏకంగా నాలుగు వీడియోలు తనవే. ఆలోచించండి, అతని వీడియోలు మామూలుగా ఉండవు. భారీ స్టంట్స్, అంతకు మించి దాతృత్వం, ఊహకు అందని ప్రయోగాలు, వాటన్నింటినీ కలిపి ఒక ప్యాకేజీలా ఇస్తాడు. బహుశా అందుకేనేమో జనాలు అంతలా కనెక్ట్ అవుతున్నారు. ఈ చార్ట్ మొత్తం కథను చాలా సింపుల్గా చెప్పేస్తుంది. ఒకప్పుడు యూట్యూబ్ టాప్ టెన్ అంటే అన్నీ మ్యూజిక్ వీడియోలే ఉండేవి. కానీ ఇప్పుడు చూడండి, సగానికి సగం యూట్యూబ్ షార్ట్స్ ఆక్రమించాయి. అంటే షార్ట్ ఫామ్ కంటెంట్ ఎంత వేగంగా దూసుకుపోతుందో అర్థం చేసుకోవచ్చు. స్పీడ్ అండ్ వెంటనే కావాలందరికీ, అదే ఇవాల్టి మంత్రం. సరే, ఇప్పటిదాకా ఏంటి అనేది చూశాం. ఇప్పుడు ఎలా అనే ప్రశ్నకు సమాధానం వెతుకుదాం. అసలు ఈ వీడియోలు ఎందుకంత సక్సెస్ అయ్యాయి? వాటిలో కామన్గా ఉన్న అంశాలేంటి? మన రెండో విభాగానికి స్వాగతం. సో అసలు మ్యాటర్ ఏంటంటే, ఈ వైరల్ హిట్స్ అన్నింటిలో కొన్ని కామన్ పాయింట్స్ ఉన్నాయి. అవి మనందరిలో ఉండే ఎమోషన్స్ని టచ్ చేస్తాయి. ఆనందం, బాధ లేదా సస్పెన్స్ లాంటివన్నమాట. బేబీ షార్క్ లాంటి వీడియోలకి అసలు భాషే అడ్డంకి కాదు, అందుకే అవి ప్రపంచవ్యాప్తంగా ఆడతాయి. ఇక బీటీఎస్ లాంటి వాళ్ళు వాళ్లకున్న ఫ్యాన్ బేస్, ఆ ఆర్మీతో చరిత్రనే తిరగరాస్తున్నారు. ఈ కోట్ మొత్తం విషయాన్ని ఒక్క వాక్యంలో చెప్తుంది. స్టాక్ ఇన్ఫ్లుయెన్స్ సీఎంఓ విలియం గ్యాస్నర్ ఏమన్నారంటే, ప్రజలు తమను తాము అన్వయించుకోగలిగే కథలు, ఒక కమ్యూనిటీతో కనెక్ట్ అయ్యే కంటెంట్, అవే అసలైన రాజులు. ఇది కేవలం వ్యూస్ గురించి కాదు, ఇది కనెక్షన్ అంటే బంధం గురించి. సరే, ఇప్పటిదాకా థీరీ గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. మన కంటెంట్ ఎక్కువ మందికి చేరాలంటే కొన్ని తెలియని దాగి ఉన్న టెక్నికల్ సెట్టింగ్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
మొదటిది సరైన కేటగిరీని ఎంచుకోవడం. ఇది చాలామంది లైట్ తీసుకుంటారు. కానీ మీ వీడియో దేని గురించి అనేది యూట్యూబ్కి కరెక్ట్గా చెప్పాలి. దానికొక చిన్న ట్రిక్ ఉంది. మీలాంటి వీడియోలు చేసే సక్సెస్ అయిన వాళ్ల వీడియో మెటాడేటా చూడండి. కొన్నిసార్లు ఒక ఎడ్యుకేషన్ వీడియోకి how to and style category పెడితేనే ఎక్కువ రీచ్ వస్తుంది. ఇది చిన్న విషయమైనా చాలా పవర్ఫుల్. ఇక రెండవది, ఇది చాలా ముఖ్యం. అడ్వాన్స్డ్ సెట్టింగ్స్లో "Don't show potentially inappropriate words" అనే ఆప్షన్ ఉంటుంది. దీన్ని టిక్ చేయండి. ఎందుకంటే కొన్నిసార్లు యూట్యూబ్ ఎల్గారిథం సాధారణ పదాలని కూడా తప్పుగా అర్థం చేసుకుని మన వీడియో రీచ్ తగ్గించేస్తుంది. ఈ చిన్న టిక్ మన వీడియోని ఆ ప్రమాదం నుంచి కాపాడుతుంది. ఇది కూడా ఒక మంచి స్ట్రాటజీ. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే పబ్లిక్ చేయకండి. ముందు కొన్ని గంటల పాటు అన్లిస్టెడ్లో పెట్టండి. దీనివల్ల వీడియో హై క్వాలిటీలో ప్రాసెస్ అవడానికి టైం దొరుకుతుంది. అంతేకాదు, యూట్యూబ్ అల్గారిథం కూడా ఈ వీడియో ఎవరికి చూపించాలో అర్థం చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది.
ఇది కొంచెం వింతగా అనిపించొచ్చు, కానీ ఆటోమేటిక్ చాప్టర్స్ని ఆఫ్ చేయడమే మంచిది. చాలాసార్లు అవి తప్పుగా ఉంటాయి, వీడియోలోని సస్పెన్స్ని పాడు చేస్తాయి. దీనివల్ల చూసేవాళ్లు మధ్యలోనే ఆపేయవచ్చు, వాచ్ టైం పడిపోతుంది. చాప్టర్స్ పెట్టాలనుకుంటే మీరే మాన్యువల్గా పెట్టండి, అదే బెస్ట్.
ఈ సెట్టింగ్స్ ఒక రకంగా ఫ్రీ ప్రమోషన్ లాంటివి. మీ కంటెంట్ని ఇతరులు క్లిప్ చేయడానికి, రీమిక్స్ చేయడానికి పర్మిషన్ ఇవ్వండి. దీనివల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ఈ రెండు ఆప్షన్స్ని ఖచ్చితంగా ఆన్లో ఉంచుకోవాలి.
సరే, ఇప్పటిదాకా మనం చూసినవన్నీ టెక్నికల్ విషయాలు. కానీ ఇవి కేవలం సెట్టింగ్స్ మార్చడం, బటన్స్ నొక్కడం మాత్రమే కాదు. అసలు పాయింట్ ఏంటంటే, ఈ టెక్నాలజీని ఉపయోగించి మనం మనుషులతో ఎలా కనెక్ట్ అవ్వగలం. ఆ పెద్ద చిత్రమేంటో ఇప్పుడు చూద్దాం.
అవును, ఈ సెట్టింగ్స్ అన్నీ ఒకే ఒక్క లక్ష్యం కోసం పనిచేస్తాయి. కంటెంట్ క్రియేట్ చేసేవాళ్లకి, దాన్ని చూసేవాళ్లకి మధ్య ఒక బలమైన బంధాన్ని, ఒక వంతెన నిర్మించడం. టెక్నాలజీ అనేది కేవలం ఒక సాధనం. అసలు గోల్ మాత్రం ఆ కనెక్షన్.
అల్గారిథం అంతిమ లక్ష్యం కూడా వ్యూస్ పెంచడం కాదు. దాని అసలు పని ఏంటంటే, ఒక క్రియేటర్ చెప్పాలనుకుంటున్న సందేశానికి, దాన్ని వినడానికి సిద్ధంగా ఉన్న ప్రేక్షకులకు మధ్య ఒక కనెక్షన్ని ఏర్పరచడమే.
ఈ లోతైన కనెక్షన్కి ఒక ఉదాహరణ కావాలంటే భక్తి కంటెంట్ చూడొచ్చు. మంత్రాలు, ప్రవచనాలు విపరీతమైన ఎంగేజ్మెంటును ఎందుకు తెచ్చుకుంటాయంటే అవి నమ్మకంతో కనెక్ట్ అవుతాయి. కాని ఇటీవల వైరలైన ఒంటరి పెంగ్విన్ కథ దీనికి ఒక అద్భుతమైన ఉదాహరణ. తన గుంపును, ఆహారాన్ని, బతుకును వదిలేసి ఒంటరిగా పర్వతాల వైపు నడుచుకుంటూ వెళ్ళిపోతున్న ఆ పెంగ్విన్, అది రెండు వేల ఏడు డాక్యుమెంటరీలోని ఫుటేజ్ అయినా ఇప్పుడు మళ్లీ వైరల్ అయింది. ఎందుకంటే సోషల్ మీడియాలో దానికి nihilist penguin అని పేరు పెట్టారు. ఆధునిక జీవితంలోని ఒత్తిడి, బాధ్యతల భారం మోయలేక ఇక చాలు అని నిశ్శబ్దంగా వెళ్ళిపోతున్న వాళ్లకి ఆ పెంగ్విన్ ఒక ప్రతీకలా కనిపించింది. ఆ వీడియోలో టెక్నిక్ లేదు, ఆప్టిమైజేషన్ లేదు, కేవలం మనందరినీ కదిలించే ఒక బలమైన భావోద్వేగం, ఒక కనెక్షన్ మాత్రమే ఉంది.
రైట్, ఇక మనం చివరి భాగానికొచ్చేసాం. ఇప్పటిదాకా మనం చర్చించుకున్న విషయాలన్నింటినీ కలిపి ఒక సింపుల్ ఫార్ములాగా మార్చేద్దాం. గుర్తుంచుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి డిజిటల్ సక్సెస్కి కావాల్సిన ఫార్ములా. ఫస్ట్, మనస్సును తాకే ఎమోషనల్ కంటెంట్. సెకండ్, దాన్ని సరైన వాళ్లకి చేర్చడానికి టెక్నికల్ ఆప్టిమైజేషన్. ఇక మూడోది, చాలా ముఖ్యమైంది, ఆ వచ్చిన వాళ్లతో ఒక కమ్యూనిటీని నిర్మించడం. ఈ మూడు కలిస్తేనే అసలైన విజయం. సో ఇప్పుడు ఫార్ములా మన చేతిలో ఉంది. మిస్టర్ బీస్ట్ భారీ స్టంట్స్ నుంచి ఒంటరి పెంగ్విన్ కథ వరకు సక్సెస్ వెనకున్న సూత్రాలేంటో మనకు తెలుసు. ఇప్పుడు అసలు ప్రశ్న ఒక్కటే: ఈ ఫార్ములాను ఉపయోగించి మనం ప్రపంచానికి ఏ కథ చెప్పబోతున్నాం?